Two to five kilometers fly చేసిన తర్వాత సిగ్నల్ లాస్ అయింది. సో లాస్ అయ్యి అక్కడే ఇంకా డ్రోన్ పడిపోయింది. సో అప్పుడు నువ్వు డ్రోన్ని నీ డ్రోన్ నువ్వు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అని అంటే, సో జీపీఎస్ ట్రాక్ చేసుకుంటూ ఆ డ్రోన్ ఉన్న ఏరియాకి అయితే నువ్వు వెళ్ళిపోతావు. వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఓపెన్ ఏరియాలో ఉంటే ఓకే, నీ డ్రోన్ ఫైండ్ అయిపోద్ది, నువ్వు తీసుకుంటావు, నీ డ్రోన్ దొరికిద్ది, తీసుకుంటావు. ఒకవేళ ఎక్కడో ఉంది, ఇక్కడికి వచ్చాను, సో జీపీఎస్ సిగ్నల్ ఇక్కడ వరకు చూపిస్తుంది, ఇక్కడ నుంచి నీ డ్రోన్ నువ్వు ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? సో ఎలా చేయాలి అని అంటే, నువ్వు జీపీఎస్ సిగ్నల్ ట్రాక్ చేసుకుంటూ నీ డ్రోన్ ఉన్న ప్లేస్ వరకు వచ్చిన తర్వాత నువ్వు D J I fly app open చేసి త్రీ డాట్స్లోకి వెళ్ళి సేఫ్టీలో స్క్రోల్ చేసి కిందకి వెళ్ళిన తర్వాత ఫైండ్ my drone ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఫ్లాష్ అండ్ బీపింగ్. సో ఇది మీరు క్లిక్ చేయగానే మీ డ్రోన్ అనేది బీప్ సౌండ్ అయితే వస్తుంది. సో ఇట్లా బీప్ సౌండ్ అయితే వస్తుంది. సో ఇట్లా అనమాట. మీరు మీ డ్రోన్ రిటర్న్ టు ఆర్టీహెచ్ చేసేటప్పుడు ఎక్కడైనా దేనికైనా తగిలి కింద పడిపోయినప్పుడు కూడా, సో మీ డ్రోన్ని మీరు జీపీఎస్లో ట్రాక్ చేసుకుంటూ వెళ్ళి, సో అక్కడ మీకు దొరకకపోతే ఇలా find my drone option use చేసి మీ డ్రోన్ అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట.